ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తెచ్చారో విందామా? తల్లి, ఈ రాత్రి నీ ఫకీరు ఈ కుండని నిండుగా నింపి తీసుకువచ్చాను. అస్సలు అశ్రద్ధ చేయకు బిడ్డా, వెంటనే ఇది అందుకో, అష్టైశ్వర్యాలతో తొలతూగుతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, కష్టాలతో సమస్యలతోనే నీ రోజును గడుపుతున్న నీకు మనశ్శాంతి లేకుండా పోతుందా బాబా, సంతోషమే నా జీవితంలోకి రాదా అని అడుగుతున్నావు కదా. అందుకే బిడ్డా, ఈ ఫకీరు నీకోసం, కష్టాలతో అప్పులతో కూరుకుపోయిన నీకోసం ఈ కుండని నిండుగా నింపి తీసుకువచ్చాను. ఆనందంగా అందుకోమ్మా. ఈ కుండను నువ్వు అందుకున్న వెంటనే నీకైనా సమస్యలు కష్టాలు అన్నిటినీ నేను విసిరిపడేస్తాను బిడ్డా. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో నన్ను ఏది కోరినా సరే అది నీకు క్షణంలో నీకు చేరవేస్తాను. అందులో నువ్వు ఎలాంటి సందేహము పెట్టుకోవద్దు, ఎలాంటి భయాలు నీలోకి రానివ్వకు తల్లి. ఒకటి చెప్పనా తల్లి, అసలు గెలుపంటే ఏంటి? తిరిగి కొట్టడం కాదు, తిరుగు లేకుండా నువ్వు ఎదగడమే అసలైన గెలుపంటే. ఒక్కసారి ఓపికతో సహనంతో ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా ఓడిపోరు అని నీకు తెలుసు కదా. నేను ఎన్నోసార్లు నీకు చెబుతూనే ఉన్నాను కదా. నీ ఆలోచన నీదే, ఆచరణ కూడా నీదే, చివరికి దాని నుండి వచ్చే గెలుపు కూడా నీదే తల్లి. వీటన్నిటికీ ఇవన్నీ నీకు దొరకాలి అంటే నా పూర్తి అనుగ్రహం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుందమ్మా. అనుక్షణం Sai Sai అని నన్నే తలుచుకుంటున్న నీకు కాక ఇంకెవరిని నేను అనుగ్రహిస్తాను చెప్పు? ఇంకెవరికి నేను తోడుగా ఉంటాను చెప్పు తల్లి. ఎప్పుడూ కూడా ఆశపడకు తల్లి, ఎందుకంటే చివరికి నీకు నిరాశ మిగులుతుంది కాబట్టి. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇక ఏం కావాలి చెప్పు తల్లి. నీ అవసరాల గురించి నువ్వు అసలు పట్టించుకోకు. నీకేదైనా కావాలా నా దగ్గర ప్రార్థన రూపంలో పెట్టు, ఇక దాని గురించి మర్చిపో. అన్నిటిని నేను చూసుకుంటాను. నీకు కావాల్సిన సరైన సమయానికి నీ దగ్గరకు అందిస్తాను. ఎందుకంటే నీకు ఎప్పుడు ఏ సమయంలో ఏది ఇవ్వాలో నీకన్నా అన్నీ నీ బాబాకి బాగా తెలుసు తల్లి. ఎందుకంటే నీ పూర్తి జీవితాన్ని నా చేతుల్లో పెట్టావు కదా, ఇక నువ్వెందుకో దాని గురించి ఆలోచిస్తూ ఉంటావు? బాబా, నా జీవితం ఏమైపోతుంది, నేను భవిష్యత్తులో ఎలా ఉండగలను, నాకు ఇప్పుడు ఎవరు తోడుగా లేరే, నేను ఒంటరిని బాబా అని చెప్పి ఎందుకు అనుక్షణం బాధపడుతూ ఉంటావు చెప్పు? నీ జీవితాన్ని నాకు అప్పగించాక ఇక నువ్వు నిశ్చింతగా ఉండు బిడ్డా. సరే, ఇప్పుడు నువ్వు నీ మనసులో నువ్వు ఒంటరివి అనుకుంటున్నావు కదా. నీ తండ్రి స్థానంలో, నీ స్నేహితుని స్థానంలో, నీ అన్నదమ్ముల స్థానంలో నేను ఉండగా నువ్వు అసలు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు? అలాంటి ఆలోచనని నీ మనసులోకి రానివ్వకమ్మా. అర్థమైంది కదా?
మంచివారి జీవితంలో ఏం జరిగినా సరే అది వాళ్ళ మంచి కోరే జరుగుతుంది. వాళ్ళు మంచిగా ఉండాలనే జరుగుతుంది తల్లి, గుర్తుంచుకో. ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా సరే నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తావో అలానే తయారవుతావు. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలానే ఉంటుంది అని గుర్తుంచుకో. ఒకవేళ నీ భావాలు, ఆలోచనలు అన్నీ దుర్మార్గంగా ఉంటే ఎదుటి వాళ్ళందరూ నీకు దుర్మార్గంగానే కనిపిస్తారు. నీ భావాలు మంచి వాళ్ళగా, చాలా పీస్ఫుల్గా మంచిగా ఉన్నట్లయితే ఎదుటి వాళ్ళు కూడా నీకు మంచి వాళ్ళుగానే కనిపిస్తారు. అర్థమైంది కదా? నువ్వు ఎదుటి వారితో ఎలా ప్రవర్తించాలో, ఎలా ప్రవర్తించకూడదో నీ Sai మాటల్ని గుర్తుంచుకొని నువ్వు ప్రతి అడుగు జాగ్రత్తగా వేసినట్లయితే ఖచ్చితంగా నీ జీవితం బంగారమయమవుతుందమ్మా. ఎన్నో సమస్యలతో ఉన్న నీ కోసం నీ బాబా తెచ్చిన ఈ సందేశాన్ని ఎలా వదులుకుంటావో చెప్పు. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎవరికైనా సరే సాయం చేసినట్లయితే దాన్ని గుర్తుంచుకోవద్దు. ఎవరైనా నీకు ఉపకారం చేస్తే దాన్ని జన్మలో మర్చిపోవద్దమ్మా. అంధకారం తరువాత వచ్చిన వెలుగు అమితమైన ఆనందాన్ని ఇస్తుంది, పట్టరాని సంతోషాన్ని ఇస్తుంది. అలానే దుఃఖం తర్వాత వచ్చే సుఖం అమితమైన సంతోషాన్ని నీకు అందిస్తుంది. పిరికితనం అనేది మనిషిని నిర్వీర్యుడిని చేస్తుంది. ఆత్మవిశ్వాసం మనిషిని విజయపదం వైపు నడిపిస్తుంది, విజయాన్ని చేరుకునేలా చేస్తుంది. అర్థమైంది కదా తల్లి? నువ్వు ఎప్పుడూ కూడా గురువుని మర్చిపోకు. ధనం వచ్చాక స్నేహాన్ని మర్చిపోకు. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు. గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకు. అవసరం తీరాక సాయపడిన వారిని ఎట్టి పరిస్థితిలోనూ మర్చిపోకూడదమ్మా. అర్థమవుతుంది కదా? బంగారాన్ని ఏ విధంగా అయితే అగ్నిలో కాల్చినా సరే తనలోని వ్యర్థములు తొలగి పూర్తిగా స్వచ్ఛమైన బంగారాన్ని పొందగలదు. అలానే బిడ్డ, మనసును కూడా ధ్యానం ద్వారా ఏకాగ్రతను సాధించు. అది అప్పుడు నీలోని మలినాన్ని మొత్తం తొలగించి నిన్ను చాలా పవిత్రంగా మారుస్తుంది. అర్థమవుతుంది కదా తల్లి? ప్రతి క్షణం ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. ఖచ్చితంగా ఆ ప్రశాంతత నీ జీవితాన్ని ఎంతో మంచిగా మారుస్తుంది. ఇప్పుడు ఎన్నో కష్టాలతో అలజడులతో ఉన్న నీ మనసు కూడా కాస్త కుదుట పడుతుంది. బిడ్డా, నీకు మోసానికి నమ్మక ద్రోహానికి తేడా ఏంటో చెబుతాను విను. మోసం ఎవరైనా చేస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం నువ్వు ప్రాణంగా నమ్మిన వాళ్లే చేస్తారమ్మా. గుర్తుంచుకో తల్లి, ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మకు. ఎందుకు అంటే అలా నమ్మడం వల్ల చివరికి నువ్వే కదా బాధపడతావు, నువ్వే కదా మోసపోతావు.
నువ్వు మొదట్లో నేను చెప్పినా వినకుండా కొందరిని చాలా గుడ్డిగా నమ్మేస్తున్నావు. తరువాత నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఏం తప్పు చేశాను తండ్రి, ఎందుకు నన్ను అందరూ మోసం చేస్తున్నారు, నేను అందరితో మంచిగానే ఉంటున్నాను కదా, మీరు చెప్పినట్లే చేస్తున్నాను కదా, నన్ను అందరూ ముంచేస్తున్నారు ఎందుకు బాబా అని నువ్వే అడుగుతున్నావు. ఇది నీకు న్యాయమేనా చెప్పు? నా బిడ్డలు ఎప్పుడూ మంచిగా ఉండాలనే కదా నేను కూడా కోరుకుంటాను. నా బిడ్డల్ని ఎప్పటికీ కూడా దూరం కానివ్వను, నన్ను నమ్మిన వారినెన్నడూ పతనం కానివ్వను. అందుకే నా బిడ్డల కోసం ప్రతిరోజు ఏదో ఒక సందేశాన్ని ఏదో ఒక రూపంలో వచ్చి చెబుతూనే ఉంటాను. కొంతమంది విని నా దారిలో నడుస్తున్నారు, కొంతమంది విని కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు, కొంతమంది విన్నా కూడా పట్టించుకోకుండా వాళ్ళ దారిలోనే వెళ్తున్నారు. అలాంటప్పుడు నేను మాత్రం ఏం చేయగలను తల్లి? నీకు నమ్మకం నా మీద ఉంది అంటే పిలిస్తే పలుకుతా, ఆర్తితో అడిగితే అడిగినవన్నీ అందిస్తాను. నీకోసం నువ్వు కోరినట్లయితే ఎప్పటికీ నేను నీ గుండెలోనే నిలిచిపోతానమ్మా. అర్థమైంది కదా? ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా సరే, ఎలాంటి సందర్భంలో ఉన్నా సరే నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి. నీ హృదయమే నా ఇల్లు తల్లి. నువ్వు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే నా అనుగ్రహ దృష్టి ఎప్పుడూ నీ మీదే ఉంటుందని నువ్వు తెలుసుకో. ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ Saimaatalu విన్నావు కదా, ఇక హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారు. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.